Welcome to our channel. నేను yagnamurthy. టాలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొన్న విషయం మనం ఇదివరకు చెప్పుకున్నాం. kedar selagamsetty గమ్ గమ్ గణేష్ అనే సినిమాకి నిర్మాత, అలాగే అనేక సినిమాలకు ఫైనాన్షియర్ కూడా. గత ఏడాది ఇదే ఫిబ్రవరిలో ఒక డ్రగ్ కేసులో చిక్కుకొని వార్తల్లో వ్యక్తిగా ఆయన మారారు. రాడిసన్ హోటల్లో జరిగినటువంటి పోలీసుల రైడ్లో కొంతమంది ప్రముఖులు డ్రగ్స్ తీసుకునే టైంలో దొరికారు. వాళ్ళలో సినీ, రాజకీయ, వ్యాపార రంగాలకు సంబంధించినటువంటి పలువురు ఉన్నారని చెప్పేసి పోలీసులు ఆ టైంలో ప్రకటించారు. ఒక పేరు పొందినటువంటి టాలీవుడ్ డైరెక్టర్ పేరు కూడా వచ్చింది. కానీ ఆయన నేను డ్రగ్స్ సేవించలేదు, కేవలం అక్కడ నాకు తెలిసిన వ్యక్తులు కలుసుకోవడం మాత్రమే వెళ్ళానని చెప్పేసి ఆయన వివరణ ఇచ్చారు. ఆ కేసులో kedar selagamsetty పేరు ప్రముఖంగా వినిపించింది. సో ఆయన మీద అప్పుడు A4 నిందితునిగా అప్పుడు ఎఫ్ఐఆర్లో ఆయన పేరు చేర్చారు ఛార్జ్షీట్లో. ఆ తర్వాత అంటే డ్రగ్ పెడ్లర్గా మొదట ఆయన అనుమానించినటువంటి పోలీసులు ఆ తర్వాత తమ విచారణలో ఆయన డ్రగ్ పెడ్లర్ కాదు, కేవలం డ్రగ్స్ సేవించారని మాత్రమే ఆ ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. అట్లా ఆ విధంగా ఆయన అప్పుడు వార్తల్లోకి ఎక్కారు. అలాగే విజయ్ దేవరకొండ సుకుమార్ కాంబినేషన్లో ఒక సినిమాని ఆయన అనౌన్స్ చేశారు. సో ఆ సినిమా ఇప్పటివరకు కూడా కార్యరూపం దాల్చకపోయినా భవిష్యత్తులో ఆ సినిమా వస్తుందనేటువంటి సంకేతాలు మాత్రం అందుతూ వచ్చాయి. ఈ నేపథ్యంలో ఇదే మళ్ళీ ఫిబ్రవరి అంటే గత ఫిబ్రవరిలో ఆయన ఆ డ్రగ్ కేసులో చిక్కుకుని వార్తలకు ఎక్కితే, ఇప్పుడు ఇదే ఫిబ్రవరిలో ఒక్కరోజు డేటు మాత్రం ఒకటే తేడా. అప్పుడు ఫిబ్రవరి 26 అయితే ఇప్పుడు ఫిబ్రవరి 25 ఆయన దుబాయ్లో ఆకస్మికంగా మృతి చెందడం అనేది తీవ్ర సంచలనాన్ని, కలకలాన్ని సృష్టించిందని చెప్పాలి. ఆయన దుబాయ్ కేంద్రంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తున్నట్లు తెలిసి వస్తోంది. అనేక మంది తెలుగు చిత్ర పరిశ్రమకి చెందిన వాళ్ళు, అలాగే రాజకీయ రంగానికి సంబంధించిన వాళ్ళు కూడా ఆయన దగ్గర పెట్టుబడులు పెట్టారు, ఆయనతోటి భాగస్వాములయ్యారు, వ్యాపార భాగస్వాములయ్యారు అనేటువంటి సమాచారం కూడా, వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. మరి ఎవరెవరు ఆయనతో అక్కడ డీల్ కుదుర్చుకున్నారు ఏంటి అనే విషయాలైతే ఇంకా బయటికి రాలేదు. కానీ బట్ ఆయనకి తెలుగు చిత్రసీమలో మంచి చాలామంది హీరోలతోటి మంచి సంబంధాలు ఉన్నాయి. అందులో కొంతమంది స్టార్ హీరోలు కూడా ఉన్నారు. అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ లాంటి స్టార్ హీరోలు కూడా ఆయన సన్నిహితుల జాబితాలో ఉన్నారు. మరి ఎందుకని అంటే ఆయన ఒక నిర్మాత ఇచ్చినటువంటి, నిర్మాత ఫైనాన్షియర్ ఇచ్చినటువంటి దుబాయ్లో ఒక మ్యారేజ్ జరిగింది, ఒక డెస్టినేషన్ వెడ్డింగ్ జరిగింది. దానికి సంబంధించి జరిగినటువంటి పార్టీలో ఆయన పాల్గొన్నారు. ఆ తర్వాత తన అపార్ట్మెంట్లో ఆయన విగతజీవిగా గుర్తించారు. ఆయన్ని చనిపోవటం అంటే పడుకున్న తర్వాత ఆయన నిద్ర లేవలేదు. ఆయనతో పాటు ఇక్కడ తెలంగాణ హైదరాబాద్కు చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడు కూడా అదే రూమ్లో ఉంటూ ఉన్నాడు. సో ఆయన్ని దుబాయ్ పోలీసులు ప్రశ్నిస్తూ ఉన్నారు అని చెప్పేసి వార్తలు వచ్చాయి. అయితే ఈయన ఇప్పుడు ప్రముఖంగా మరొక రూమర్ వినిపిస్తోంది గట్టిగా. అదేమంటే ఒక ప్రముఖ రాజకీయ నాయకుడికి కేదార్ బినామీగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి బయటకు వస్తూ ఉంది. సో ఆయన మృతికి ఈ రాజకీయ పరమైనటువంటి అంశాలకి ఏమైనా సరే వాటి మధ్య ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో కూడా కొంతమంది ఈ మృతిని చూస్తూ ఉన్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది అనుమానాస్పద మృతిగా చూస్తూ ఉన్నారు ఎక్కువ మంది. అంతకుముందు కొన్ని గంటల క్రితం వరకు ఆరోగ్యంగా చాలా హుషారుగా కనిపించిన ఆయన అంత హఠాత్తుగా ఎందుకు ఎలా చనిపోయాడు అనేది అంతు చిక్కని వ్యవహారంగా కనిపిస్తుంది. అంటే రకరకాలటువంటి కథనాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ఆయన డ్రగ్స్ మితిమీరి సేవించడం వల్ల చనిపోయాడు అని చెప్పేసి ఒక కథనం, ఒక ప్రచారం జోరుగా వినిపిస్తూ ఉంటే, కావాలని దీని వెనక ఒక కుట్ర ఉంది, కావాలనే ఆయన్ని చంపేశారు అన్న రీతిలో ఒక ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈయన అసలు ఎందుకంటే చాలా యంగ్ ప్రొడ్యూసర్ తను. ఆనంద దేవరకొండతోటి గంగం గణేష అనేటువంటి సినిమాని ఆయన ప్రొడ్యూస్ చేశారు. మరిన్ని సినిమాలు ప్రొడ్యూస్ చేయడానికి ఆయన ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారు. అందులో విజయ్ దేవరకొండ సుకుమార్ సినిమా కూడా ఉందని చెప్తున్నారు. ఇవి అన్నీ కాకుండా ఆయన పలువురికి ఫైనాన్స్ కూడా చేస్తూ ఉంటాడు, పలువురు నిర్మాతలకి అని కూడా తెలుస్తూ ఉంది. ఇన్ని అంటే చాలా ఆయన మృతికి సంబంధించి పలు కోణాలు వినిపిస్తూ ఉన్నాయి. ఏదో జరిగింది, లేకపోతే ఆయన ఇంత హఠాత్తుగా చనిపోవాల్సినటువంటి పనే లేదు. కొంతమంది ఏమో ఆయనకి చాలా మానసిక పరమైనటువంటి ఒత్తిళ్లు ఎక్కువగా ఉన్నాయి, అందుకని ఆయన ఏదైనా సూసైడ్ లాంటివి చేసుకొని ఉంటాడు అన్నట్టుగా కూడా కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఆయన మృతి మాత్రం చాలా బాధాకరమైంది. దాంతోపాటు ఒక కలకలాన్ని కూడా సృష్టించింది. నిజానికి దీని వెనక ఎవరైనా ఒకవేళ తమకి ఆయన ఏదో ఒకరోజు సమస్యలు సృష్టిస్తాడు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఆయన మృతికి కారణమయ్యారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. నేను ఇందాకే చెప్పినట్టు ఒక ప్రముఖ రాజకీయ నాయకుడికి ఆయన బినామీ అనేటువంటి ఏదైతే ప్రచారం ఉందో ఆ ప్రచారం మీద కూడా కొంతమంది దృష్టి పెడుతూ ఉన్నారు. సో ఏదైనా రేపొద్దున అంటే రేపు మీన్స్ భవిష్యత్తులో అతని వల్ల తమకి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉండొచ్చు, అప్పుడు ఆ సమస్యల వల్ల తాము చిక్కుల్లో పడవచ్చు అనేటువంటి అనుమానంతో ఎవరైనా ఆయన్ని టార్గెట్ చేశారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి త్వరలోనే దీనికి సంబంధించి ఆయన మృతి ఆయన సహజ మరణమా, అంటే కేవలం గుండెపోటుతోటి జరిగినటువంటి మరణమా, లేకపోతే ఇంకేదైనా దీని వెనక ఏదైనా కారణం ఉందా, లేకపోతే ఏదైనా కుట్రకోణం ఏదైనా ఉందా అనేటువంటి ఏవైతే బయటకు వస్తున్నాయో, ప్రచారాలు జరుగుతున్నాయో, అనుమానాలు వ్యక్తమవుతున్నాయో వాటన్నిటికి కూడా జవాబు రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి దుబాయ్ పోలీసులు అతి త్వరలోనే ఈ ఆయన మృతి వెనక ఉన్నటువంటి మిస్టరీని ఛేదించి అసలు నిజాన్ని బయట పెడతారని ఆశిద్దాం.